మరి అంతేకాకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఇవ్వాలి అని అంటున్నారండి. మరి దానిపైన మరి గతంలో ఆయన సీఎంగా చేసినప్పుడు ఎలాంటి డిక్లరేషన్ ఇవ్వలేదు కదండి. మరి ఇప్పుడు దానికి దీనికి ఏంటి?
డిక్లరేషన్ ఇవ్వాలమ్మా, అన్య మతస్థులు ఇవ్వాలి, అన్య మతస్థులు ఇవ్వాలి. మనం ఏం చెప్తున్నామమ్మా, మన ప్రభుత్వం, మన గవర్నమెంటు సెక్యులర్ ప్రభుత్వంలో, సెక్యులర్ దేశంలో ఉన్నప్పుడు కాన్స్టిట్యున్సీ ప్రకారం ఏ వ్యక్తికైనా వారి వారి ఇష్టానుసారం వారి దేవుణ్ణి, మనకున్న దేవతల్ని దేవుళ్ళని పూజించుకునే హక్కు లేదమ్మా. దీనికి డిక్లరేషన్ ఎందుకు? దీనికి డిక్లరేషన్ ఎందుకమ్మా? పురంధరేశ్వరి గారు బీజేపీ అధ్యక్షురాలు, మీ మరిది గారికి మీరు ఎటువంటి కమ్మని సహకారం అందిస్తున్నారో రాష్ట్రం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. బీజేపీ పెద్దలకి, సెంట్రల్లో ఉన్న బీజేపీ పెద్దలకు తెలియకపోవచ్చేమో కానీ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ తెలుసు మీరు ఎటువంటి సహకారం. జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్తున్నప్పుడు డిక్లరేషన్ ఇవ్వాలని మీరు అన్నారు. డిక్లరేషన్ ఇచ్చే విషయం ఓకేనమ్మా, ఇస్తారు అమ్మ. పురంధరేశ్వరి గారు, మీరు తప్పనిసరిగా వినాల్సిన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మీ దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, మీ భర్త గారు అయిన దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్యేగా పోటీ చేసే ముందు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి కాలినడకన తిరుపతి వెళ్తున్నప్పుడు డిక్లరేషన్ ఫారం ఇచ్చి మాత్రమే వెళ్ళాలని పురంధరేశ్వరి గారు ఎందుకు అడగలేదు? ఈరోజు మీ మరిది చేసే అబద్ధపు హామీల్ని మీరు సమర్థించడానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సపోర్టుగా కమ్మగా ఉండటానికి మీరు చేసే ఆరోపణలే ఈ డిక్లరేషన్ ఫారం. ఈ భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో ఏ వ్యక్తి అయినా స్వేచ్ఛగా తను తను అనుకున్న మతాన్ని, సాంప్రదాయాన్ని అనుసరించే ఒక రాజ్యాంగబద్ధమైన స్వేచ్ఛని మనకి రాజ్యాంగం కల్పించింది. దాన్ని మీరు ప్రశ్నించటానికి ఎవరమ్మా? మీరెవరని మేము ప్రశ్నిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ రోజు లేని డిక్లరేషన్ ఫారం గురించి మాట్లాడే మీరు ఈరోజు ఎందుకు మాట్లాడుతున్నారని నేను అడుగుతున్నాను బీజేపీ పెద్దల్ని. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కూటమి హామీల్ని అమలుపరచడానికి ఆయన రోజు ప్రశ్నించండి. ఈ మధ్య ఇంకొక ఆయన వచ్చారు, ఆయన ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అనంటే నిజంగానే ప్రశ్నించేస్తారేమో. రెండు వేల పంతొమ్మిదిలో అసెంబ్లీలోనే వెళ్ళాడు పాపం, ఆయన ప్రశ్నించి ఆయన ఒక ఆయన వెనక్కి వెళ్ళిపోయాడు. ఆయన ఉంటే మన సమస్యలు, బాధలు, పేదవాళ్ళ బాధ్యతలు అన్నీ పోతాయని అనుకున్నాము. ఆయన ప్రశ్నించటం మానేసి గుడి మెట్ల కడగటం మొదలుపెట్టాడు.
అంతేనండి. మరి గుడిమెట్లు ఇప్పుడు ఆయన మాల వేసుకొని గుడిమెట్లు కడుగుతున్నారండి. కానీ ఆయనేమో గతంలో అదే pawankalyan గారు నేను బాప్టిషన్ తీసుకున్నాను, నా భార్య ఒక క్రిస్టియన్ అని చెప్పేసి కూడా చెప్పారు కదండి. మరి ఇప్పుడేమో హిందువులంద హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పేసి అంటున్నారు అదే pawankalyan గారు.
నేను అదే సనాతన ధర్మం గురించి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు మాట్లాడే ముందు ఆయన ఒక లక్ష పుస్తకాలు ఎన్నో చదివారు కదండి. సనాతన ధర్మం గురించి ముందు విపులంగా ప్రజలందరికీ, రాష్ట్ర ఐదు కోట్ల మంది ప్రజలకి ఆ ధర్మం గురించి పూర్తిగా విశదీకరించి వారు ఆ సనాతన ధర్మాన్ని ఎట్లా ఆచరించాలనే దాన్ని చెప్పండి. ఫస్టు నేను నేను స్వచ్ఛంగా ఉండాలి, నేను ఎటువంటి చిన్న తప్పు చేయకుండా ఆ వ్యవస్థల గురించి మాట్లాడాల. ఇది చాలా తప్పమ్మా. మనకి ఎటువంటి అవసరం వచ్చినప్పుడు అటువంటి అవతారం ఎత్తి ప్రజల్ని మభ్యపెట్టే వ్యవస్థల్ని సృష్టించొద్దు. pawankalyan గారు, మీరు గౌరవం, మీరంటే మీరు తప్పనిసరిగా ప్ర ప్రభుత్వంలో జరుగుతున్న తప్పుల్ని, మీరు ఇచ్చిన కూటమి ఇచ్చిన ఏదైతే హామీలు ఉన్నాయో అవి అమలుపరచడానికి మీరు తప్పనిసరిగా పాటుపడాలని మేము ఈ సందర్భంగా వైఎస్ఆర్ పార్టీ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధిగా నేను చెప్తున్నానండి.